రోడ్డు మీదకొచ్చారు ఆ ఐదుగురు. ప్రభు, ఏయ్ ప్రభు! ఎవరో తనను పిలిచినట్టు అనిపించేసరికి ప్రభు తల వెనక్కి తిప్పాడు. ఆ పిలుపు నచికేత ఇంట్లో నుండి వస్తుందని అర్థమైంది. లాన్స్లో సిమెంట్ బెంచ్ మీద కూర్చునున్నాడు వాకర్, అతని ఆలోచనని నిజం చేస్తూ. వాకర్ తల తన వైపు తిరిగి ఉండడం గమనించాడు. వాకర్ శవం తన వైపే చూస్తోంది. ప్రభు గట్టిగా నచికేత చేయి పట్టుకున్నాడు. ప్రభు, ఏమైంది అంటూ నచికేత ప్రభు చూపించిన వైపు చూశాడు. సరిగ్గా అప్పుడే రామయ్య వాకర్ శవం ముందు నిలబడి తీక్షణంగా ఆ శవాన్ని చూస్తూ గో గో గో. రామయ్య గొంతులో కమాండింగ్ ఉంది. తీక్షణంగా వాకర్ వైపు చూస్తున్నాడు. వాకర్ లేచాడు. ఒక్కో అడుగు బరువుగా వేస్తూ వెళ్ళిపోతున్నాడు. రామయ్య వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఏముందక్కడ? ప్రభు చూపించిన వైపు చూసి అక్కడ ఏమీ లేకపోవడంతో అడిగాడు నచికేత. అక్కడ ఏమీ లేదు. అది అది ప్రభుకు ఇంకా వణుకు తగ్గలేదు. సినిమా చూసి ఓ రెస్టారెంట్లో డిన్నర్ తీసుకుని ఇంటిదారి పట్టారు. ఎవరి ఆలోచనల్లో వారున్నారు. ప్రభుకు తను క్యాన్వాస్లో చూసిన దృశ్యమే గుర్తొచ్చింది. క్యాన్వాస్లో లాన్ కనిపించడం, సిమెంట్ బెంచ్ మీద వాకర్ కూర్చున్న తీరు. అసలు ఆ క్యాన్వాస్లో దృశ్యం ఎలా మారిపోయింది? ఇదంతా తన భ్రమ? అదే నిజమైతే తను నచికేత ఇంటి నుంచి రోడ్డు మీదకొచ్చాక లాన్లో సిమెంట్ బెంచ్ మీద వాకర్ శవం ఎలా కనిపించింది? ఎడతెగని ఆలోచనలు అతన్ని చుట్టుముట్టాయి. విలియమ్స్ కూడా తీవ్రంగానే ఆలోచిస్తున్నాడు. తను ప్రభుని, ప్రభు మాటల్ని తీసి పారేశాడు. మరిప్పుడు జరుగుతుందేంటి? రామయ్య మొహం నీలం వర్ణంలోకి మారడం తను స్వయంగా చూశాడు. రామయ్యని చూడాలంటేనే వణుకు పుట్టేలా ఉంది. నచికేత ఆలోచనలు మరోలా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత ఇవాళ ఇంటికి వెళ్తున్నాడు. ఇన్నాళ్ళు ఏ పీడకలలు తనకు రాలేదు. ఈరోజు ఏమవుతుందో? ఏ ఆలోచన లేకుండా నడుస్తోంది సూర్యనారాయణ సూరజలే. అలాంటి అనుభవం తమకు ఎదురవుతుందని అప్పుడు ఆ ఇద్దరికీ ఊహామాత్రపు ఆలోచన కూడా రాలేదు. అర్ధరాత్రి ఇంట్లో అన్ని గదుల్లో లైట్లు ఆరిపోయి ఉన్నాయి, ఒక్క స్టోర్ రూంలో తప్ప. నచికేత తన గదిలో ఆదమరిచి నిద్రపోతున్నాడు. సినిమాకు వెళ్లి రావడంతోనే బద్ధకంగా అనిపించింది. పాలు తాగి హాయిగా నిద్రపోతున్నాడు. గోరువెచ్చటి పాలు తాగి తాగిన 10 నిమిషాలకే నిద్రలోకి జారుకున్నాడు. తనకిచ్చిన పాలల్లో రామయ్య నిద్రమాత్రలు కల్పించాడనే విషయం నచికేతకు తెలిసే అవకాశం లేదు. నచికేత మెలకువగా ఉంటే తన పనికి ఆటంకమని రామయ్యే నిద్రమాత్రలు పాలల్లో కలిపిచ్చాడు. నచికేత నిద్రలోకి జారుకున్నాడు అని తెలిసాక అన్ని గదుల్లోని లైట్లు ఆఫ్ చేసి స్టోర్ రూంలోకి నడిచాడు. గదిని ఎవరూ వాడడం లేదు. రామయ్యే ఓ వాస్తు శాస్త్రజ్ఞుణ్ణి తీసుకునొచ్చాడు. ఆ వాస్తువేత్తకున్నది మిడిమిడి జ్ఞానమే. ఆ విషయం రామయ్యకు తెలుసు. తెలిసే అతన్ని తీసుకునొచ్చాడు. అతడు దిక్సూచితో రకరకాల యాంగిల్స్లో చూసి ఓసారి కళ్ళు మూసుకున్నట్టు నటిస్తూ ఓ క్షణం దీర్ఘంగా నిట్టూర్చి లాభం లేదు అంటూ నచికేత పేరెంట్స్ ఇచ్చిన ఫీజు వాపసు ఇవ్వబోయాడు.
అదేంటి అని ప్రశ్నించకుండానే, ఈ ఇంట్లో ఆ స్టోర్ రూమ్ అశుభాన్ని సూచిస్తోంది. ఆ గదిని పడగొట్టాలి. అలా ఆ గదిని పడగొట్టినప్పుడు ఖచ్చితంగా కిచెన్కు తలుపు ఉండకూడదు. అలా తన నోటితో బెదరగొట్టాడు. వెంటనే రామయ్య కలగజేసుకుని, స్వామి, దీనికి విరుగుడు మీరే చెప్పాలి. గదులు కూలగొట్టడం లాంటివి లేకుండా ఏదైనా శాంతి చెప్పండి అని అడిగాడు. మళ్ళీ కళ్ళు మూసుకుని తెరచి ఆ తర్వాత కళ్ళు చిట్లించి, ఈ స్టోర్ రూమ్ని ఎటువంటి పరిస్థితుల్లో తెరవకూడదు. సూర్యకాంతి గాని వెలుతురు గాని ఈ గదిలో అస్సలు పడకూడదు. శాశ్వతంగా ఈ గదిని మూసించాలి అని చెప్పాడు. ఇంటిలపాది ఊపిరి పీల్చుకున్నారు. ఆ రోజే స్టోర్ రూమ్కు తాళం వేశారు. దాని తాళం చెవి రామయ్య తన దగ్గర పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాస్తు శాస్త్రజ్ఞులా నటించిన అతడికి రామయ్య 500 రూపాయలిచ్చాడు. ఆ రోజు నుంచి రామయ్య ఆ స్టోర్ రూమ్ని తన వ్యక్తిగతమైన పనులకు ఉపయోగించుకుంటూ వచ్చాడు. స్టోర్ రూమ్ తలుపు తీసి లైటు వేయలేదు రామయ్య. తడుముకుంటూ కుడివైపు వెళ్లి షెల్ఫ్లో ఉన్న క్యాండిల్ తీశాడు. తన జేబులోంచి అగ్గిపెట్టె తీసి అగ్గిపుల్ల వెలిగించి క్యాండిల్ వెలిగించాడు. స్టోర్ రూమ్ తలుపు మూశాడు. క్యాండిల్ వెలుతుర్లో ఆ గది స్పష్టంగా కనిపిస్తోంది. ఓ పక్క పాడుబడిన సామాన్లున్నాయి. గది మధ్య మాత్రం నీటుగా ఉంది. ఎడంవైపు తిరిగాడు. అక్కడ టేబుల్ మీద 5 క్యాండిల్స్ 5 రంగుల్లో ఉన్నాయి. ఆ క్యాండిల్స్ తీసి గది మధ్యన పెట్టాడు. 5 క్యాండిల్స్ వెలిగించాడు. మూలనున్న అల్మరా దగ్గరికి వెళ్ళాడు. ఆ చెక్క అల్మరా తలుపు తీసి అందులో నుంచి పొడుగాటి గౌను బయటకు తీశాడు. నల్లటి పొడువాటి ఆ గౌను మీద ఎరుపు రంగు పట్టీలు అడ్డంగా నిలువుగా ఉన్నాయి. ఆ గౌను వేసుకున్నాడు రామయ్య. మోకాళ్ల మీద కూర్చున్నాడు. తలని ఓసారి కుడివైపు మరోసారి ఎడంవైపు తిప్పి తర్వాత స్ట్రైట్గా ఆ క్యాండిల్ వైపు తిప్పి, బిత్రోచి, నేను నీ దాసాను దాసుణ్ణి. ఈ ప్రపంచంలో నేను చెడుని ఇష్టపడతాను. చెడు చెయ్యాలని అనుకుంటాను. చెడు తలపులు చేస్తాను. మనుషుల రక్తాన్ని అతి ప్రీతిగా కోరుకుంటాను. నీకు అత్యంత ప్రీతిపాత్రమైన పనులన్నీ చేస్తాను. నన్ను ప్రతీక్షణం స్వార్థం వైపు నడిపించు. నీకు సేవ చేసుకునే అవకాశం కలిగించి క్లిమో గ్లిమో స్లిమో ఈ దాసుడి రక్తాన్ని స్వీకరించు. రామయ్య కళ్ళు అదోలా మెరుస్తూ ఎర్రబారిపోతూ ఉన్నాయి. క్యాండిల్స్ వెలుతురు ఆ గదిని ఆక్రమించుకుంది. క్యాండిల్స్ మధ్యలో సూదిలాంటి వస్తువు ఉంది. దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఆ నున్నటి సూదిలాంటి సాధనాన్ని కొవ్వొత్తి వెలుతురులో ఓసారి చూసి ఒక్కో కొవ్వొత్తి వెలుతురులో ఒక్కో క్షణం పాటు సూది నుంచాడు. తర్వాత కుడి చేతిలోకి ఆ సాధనాన్ని తీసుకుని ఎడమ చేతి చూపుడు వేలు లోపలికి ఆ సాధనాన్ని గుచ్చాడు. ఒక్కసారిగా రక్తం ఫౌంటైన్లా చిమ్మి మొదటి కొవ్వొత్తి మీద పడింది. ఆ కొవ్వొత్తి వెలుతురులో మార్పొచ్చింది. వెంటనే బొటన వేలుతో ఆ సాధనాన్ని గుచ్చి రెండవ కొవ్వొత్తి మీద పెట్టాడు. 3 చుక్కల రక్తం ఆ కొవ్వొత్తి మీద పడింది. అలా ఎడమ చేతికున్న 5 వేళ్లతో ఆ సాధనాన్ని గుచ్చి 5 కొవ్వొత్తుల మీద తన రక్తాన్ని అర్పించాడు. ఆ తర్వాత, క్షుద్రదేవతలు చెడు చేసేవాళ్లని, క్షుద్రమైన ఆలోచనలు చేసేవాళ్ళని ఇష్టపడతాయి. బిత్రోచికిష్టమైన రక్తాన్ని 5 విధాలుగా అర్పించే విధానమే క్షుద్రోచ్. నిజానికి ప్రయోగం ఉందో లేదో ఇలాంటి మంత్రవిద్య గురించిన సమాచారం, క్షుద్రోచ్ ప్రయోగానికి సంబంధించిన ప్రక్రియ తాలూకా పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం లేదు. కేవలం దీన్ని కాలక్షేపంగా చదివి వదిలేయాలనే ఆలోచనతోనే దీనికి సంబంధించిన విషయాన్ని వదిలేస్తున్నాను. అయితే సింగపూర్లో ఇలాంటి ప్రయోగం చేసే శాల్తీ ఒకతను, అతని పేరు యుమియో ఉన్నాడట. అతన్ని పరిచయం చేస్తానని క్యాబ్ డ్రైవర్ అంటే వద్దన్నాను. ఇలాంటి విషయాల గురించి లోతుగా తెలుసుకునే ప్రయత్నం మంచిది కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. నవలలోని టెంపో కోసమే అవసరమైన మేర నాకు తెలిసిన సమాచారం వాడుకోవడం జరిగిందని గమనించాలి. రచయిత్రి. రామయ్య కళ్ళు రక్తవర్ణంలోకి మారాయి. 5 రకాలైన వెలుగులు ఆ 5 క్యాండిల్స్ నుంచి వెలువడుతున్నాయి. నా క్షుద్రోచిని స్వీకరించావా బిత్రోచి? ఈ దాసానుదాసుడు నీకు బానిసగానే ఉంటాడు అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆ తర్వాత కళ్ళు తెరిచి లేచాడు. అప్పుడు సమయం అర్ధరాత్రి 12:30. నెలలో ప్రతి మూడవ ఆదివారం అర్ధరాత్రి రామయ్య క్షుద్రోచు ప్రక్రియను నిర్వర్తిస్తాడు. 5 క్యాండిల్స్ తీసి టేబుల్ మీద పెట్టి తన నల్లగౌను తీసి చెక్క అల్మరాలో పెట్టి ఆ గదిలో నుండి బయటకొచ్చాడు. సరిగ్గా అదే సమయంలో హఠాత్తుగా మెలకు వచ్చింది నచికేతకు. ఎందుకలా మెలకు వచ్చిందో అర్థం కాలేదు. దాహంగా అనిపించింది. వాటర్ జగ్గు కోసం చేయి చాచాడు. అప్పుడు ఓ నల్లపిల్లి అటక మీద నుంచి కిందకు దూకింది. బ్యాలెన్స్ స్లిప్ అయ్యి టీపై మీద పడింది. టీపై మీద ఉన్న వాటర్ జగ్ నేల మీద పడి భళ్ళున పగిలి నీళ్లు నేల మీద పడ్డాయి. ఛ అనుకున్నాడు నచికేత. హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చుకోవాలంటే బద్ధకం వేసింది. అయినా తప్పదు అనుకుంటూనే లేచి స్లిప్పర్స్ వేసుకుని తలుపు తీయబోయి షాక్ కొట్టినట్టు ఫీల్ అయ్యాడు. తలుపు రావడం లేదు. బయట నుంచి గొళ్ళెం పెట్టారు. తన గదికి బయట నుంచి గొళ్ళెం పెట్టిందెవరు? రామయ్య, రామయ్య పిలిచాడు కంగారుగా నచికేత. అటువైపు నుంచి రెస్పాన్స్ లేదు. రామయ్య, రామయ్య మరోసారి గట్టిగా అరిచి పిలిచాడు. అంత గట్టిగా పిలిచినా అటువైపు నుంచి రామయ్య రాకపోవడంతో నచికేతలో భయం మొదలైంది. కంగారు, ఆదుర్ద, భయం ఒకదానికొకటి తోడయ్యాయి. గట్టిగా తలుపులాగే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడే రామయ్య స్టోర్ రూమ్ తలుపులు మూసి తాళం వేసి హాల్లోకి నడిచాడు. అప్పుడు వినిపించింది నచికేత గదిలో నుంచి తనను పిలవడం. నచికేత గది బయట నుంచి గొళ్ళెం పెట్టింది రామయ్యే. తన క్షుద్రోచు ప్రక్రియకు నచికేత అడ్డం కాకూడదని ఓ అర్ధరాత్రి మెలకువ వచ్చి స్టోర్ రూమ్ వైపు వచ్చి చూస్తే తన క్షుద్రోచు విఫలమవుతుందన్న ఆలోచనతో ఆ గదికి బయట నుంచి గొళ్ళెం పెట్టాడు. క్షణ క్షణానికి తలుపు మీద శబ్దం ఎక్కువ అవుతోంది.
రామయ్య కళ్ళు తీక్షణంగా ఆ గది తలుపుకున్న గొళ్ళెం వైపు చూశాయి. ఆ గొళ్ళెంలో చిన్న కదలిక. ఆ గొళ్ళెం దానంతట అదే పైకి లేచి గొళ్ళెం ఊడొచ్చింది. తర్వాత రామయ్య నేల మీద అటు తిరిగి పడుకున్నాడు. నచికేత బలమంతా ఉపయోగించి తలుపు లాగాడు. ఒక్కసారిగా తలుపు తెరుచుకుంది. వెనక్కు పడబోయి నిలదొక్కున్నాడు. ఒక్కసారిగా నచికేతకు ఆశ్చర్యం వేసింది. ఇంతసేపు తను బలంగా లాగినా రాని తలుపు ఒకేసారి తెరుచుకోవడమేంటి? పరుగు పరుగున రామయ్య దగ్గరకు వెళ్లి అనుమానంగా చూశాడు. రామయ్య అటువైపు తిరిగి గుర్రు పెడుతూ పడుకున్నాడు. మొదటిసారిగా రామయ్య మీద అనుమానం మొదలైంది నచికేతకు. What mister Peterson, మనం సింగపూర్ నుంచి ఇండియా వచ్చి 3 రోజులైంది. మీరు చెప్పినట్టే ఈ 5 స్టార్ హోటల్లో లగ్జరీ సూట్ తీసుకున్నాను. 3 రోజులుగా సీరియస్గా ఆలోచిస్తున్నారే గాని నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఎనీథింగ్ రాంగ్? అడిగాడు డానియల్ పీటర్సన్ వంక చూస్తూ. 3 రోజులుగా పీటర్సన్ టేబుల్ ముందు కూర్చుని ఏవేవో కాగితాలు పరిశీలిస్తూ ఏదేదో ఆలోచిస్తూ ఉండడం గమనించాడు డానియల్. పీటర్సన్ గొంతు విప్పి, yes mister Daniel, something wrong. ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది. అందుకే ఆలోచిస్తున్నాను. మన తరపున పనిచేసే వాకర్ మిస్సింగ్. మిస్సింగే కాదు, అతను యాక్సిడెంట్లో చనిపోయాడు. బిత్రోచికి ప్రీతిపాత్రుడైన వాకర్ని మనం బ్రతికించుకునే అవకాశం పోయింది. కనీసం అతనిలో మనం ప్రేతాత్మనైనా ప్రవేశపెట్టగలిగే వాళ్ళం. సరైన సమయానికి మనం ఇక్కడికి వచ్చుంటే. అతి కీలకమైన పని మీద నేను వాకర్ని ఇక్కడికి పంపాను. మనకు అతి నమ్మకస్తుడైన వాకర్ తన పనిని సమర్థవంతంగా పూర్తి చేసేవాడే. బట్ అతనికున్న ఒకే ఒక వీక్నెస్ సెక్స్. ఎస్, సెక్స్ అతని బలమైన వీక్నెస్. అందుకే అర్ధరాత్రి అని చూడకుండా అమ్మాయిల కోసం బయలుదేరి నిద్రమత్తులో బైకు డ్రైవ్ చేస్తూ చచ్చిపోయాడు. అతడి డెడ్ బాడీని మార్చురీలో ఉంచి ఎవరూ అతడి గురించి రాకపోవడంతో అన్ఐడెంటిఫైడ్ బాడీగా పాతిపెట్టేశారు. అతను ప్రమాదవశాత్తు మరణించిన రోజే అతనిలో బిత్రోచి శక్తిని ప్రవేశపెడితే మనకెంతో ఉపయోగకరంగా ఉండేవాడు. ఇప్పుడు అవకాశం లేదు, ఓ నిట్టూర్పు విడుస్తూ చెప్పాడు పీటర్సన్. ఇప్పుడు మనం వాకర్ డెడ్ బాడీ ఎక్కడుందో తెలుసుకోలేమా? వాకర్ డెడ్ బాడీ ఎక్కడుందో తెలిసింది. అతనిలోకి క్షుద్ర ప్రేతాత్మ ప్రవేశించింది. కానీ దాని శక్తి 13 రోజుల వరకే. మరో 2 రోజుల్లో ఆ శక్తిని కోల్పోతాడు. ఆ క్షుద్ర ప్రేతాత్మ అతని నుంచి వెళ్ళిపోతే మనం బిత్రోచిని సంతృప్తిపరిచి మరో 13 రోజుల పాటు క్షుద్ర ప్రేతాత్మ వాకర్లో ఉండేలా చూడాలి. సరిగ్గా పక్షం రోజుల్లో వాకర్ బిత్రోచిని చేరుకోవాలి. బిత్రోచి పాదాల ముందు అతని మృతదేహం అర్పితమవ్వాలి. బిత్రోచిని చేరుకోవాలా అంటే? డానియల్ అయోమయంగా అడిగాడు. బిత్రోచి గెస్ట్ హౌస్లోనే బిత్రోచి విశ్రాంతి తీసుకుంటోంది, తాపీగా చెప్పాడు పీటర్సన్. నువ్వు చెప్పేది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, డానియల్ అన్నాడు. చెబుతాను. ఎంతవరకు బయట ప్రపంచానికి తెలియని ఓ భయంకరమైన విషయం నీకు చెబుతాను. ఆగి ఒక్క క్షణం ఊపిరి బలంగా బయటకు వదిలి కళ్ళు మూసుకుని చెప్పసాగాడు పీటర్సన్.
సరిగ్గా 150 ఏళ్ల క్రితం మా తాత ముత్తాతలు సింగపూర్ నుంచి ఇండియా వచ్చారు. మా ఫోర్ ఫాదర్ వాగిన్సన్ని క్షుద్ర విద్యలు ప్రదర్శిస్తున్నాడని సింగపూర్ నుంచి తరిమేశారు. కొద్దిపాటి ఆస్తితో ఇండియా వచ్చి ఓ అడవి మధ్యలో ఓ గెస్ట్ హౌస్ నిర్మించుకున్నాడు. అప్పటికింకా భారతదేశంలో చిన్న చిన్న రాజ్యాలున్నాయి. అడవి మధ్యలో నిర్మించుకున్న ఆ గెస్ట్ హౌస్ రాజమహల్ని తలదన్నేలా ఉంటుంది. వాగిన్సన్ బిత్రోచీని నిద్రలేపి ప్రపంచాధిపత్యం సాధించే ప్రయత్నంలో ఎన్నో మంత్రతంత్రాలను, క్షుద్ర ప్రేతాత్మలను తన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలనుకున్నాడు. ఆ ప్రయత్నంలో ఓ అందమైన కన్నెపిల్లని బలివ్వడానికి సామంతరాజు కూతుర్ని ఎంపిక చేసుకుని కిరాయి మనుషుల ద్వారా ఆ యువతిని బంధించి బిత్రోచికి సమర్పించబోయాడు. ఆ విషయాన్ని పసిగట్టిన ఆ రాజు తన సైన్యంతో ఆ గెస్ట్ హౌస్ను చుట్టుముట్టాడు. బిత్రోచికి స్త్రీ సమర్పణ పూర్తి కాలేదు. దాంతో బిత్రోచి అసంతృప్తికి గురైంది. కోపంతో ఆగ్రహోద్గ్రమైంది. వ్యాగిన్సన్ తప్పించుకున్నాడు. కొన్నాళ్లపాటు ఆ గెస్ట్ హౌస్ చుట్టూ బలమైన కాపలా పెట్టించాడు రాజు. కాలక్రమంలో రాజులు పోయారు, రాజ్యాలు అంతరించాయి. ఇండియాకు స్వాతంత్రం వచ్చింది. మా తాత జబర్సన్ ఇండియా వచ్చి గెస్ట్ హౌస్ మరమ్మతులు చేయించాడు. అందులో నివాసం ఉంటున్నాడు. మా నాన్న కూడా అందులోనే ఉండేవాడు. అప్పటికే అసంతృప్తితో ఉన్న బిత్రోచి కోపానికి మా తాత గురయ్యాడు. రక్తం కక్కుకుని చచ్చిపోయాడు. ఆ భయంతో మా నాన్న మళ్లీ సింగపూర్కొచ్చి కొన్నాళ్లుగా బిత్రోచిని ఆరాధిస్తూ బిత్రోచిని ప్రసన్నం చేసుకుని 30 ఏళ్ల క్రితం ఇండియా వచ్చి బిత్రోచిని మళ్లీ నిద్రలేపే ప్రయత్నం చేశాడు. బ్యాడ్లక్ ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మా నాన్నను మంత్రగాడనే అనుమానంతో సజీవ దహనం చేశారు. బిత్రోచి సాక్షిగా మా నాన్న అగ్నికి ఆహుతయ్యాడు. దాంతో బిత్రోచి కన్నెర చేశాడు. చుట్టుపక్కల గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆ గెస్ట్ హౌస్లో ఎవరు బస చేసినా హత్యకు గురయ్యేవారు. అలా హత్యల మిస్టరీతో ఆ గెస్ట్ హౌస్ శాశ్వతంగా మూతపడిపోయింది. ఆ గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాలు నిర్మానుష్యమయ్యాయి. కొన్ని కిలోమీటర్ల మేర అడవి. ఆ అడవి మధ్యలో గెస్ట్ హౌస్. ఆ అడవిలో క్రూర మృగాలు, విష సర్పాలు ఉంటాయి. అడవి చుట్టూ కంచిలాంటిది లేపి ప్రమాదకర స్థలమని అప్పట్లో బోర్డు కూడా పెట్టారు. ఆ గెస్ట్ హౌస్లోనే బిత్రోచి నిద్రపోతూ ఉంది. బిత్రోచిని నిద్రలేపాలి, సంతృప్తిగా అర్పణ గావించాలి. ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా మంత్రోచ్చారణ కొనసాగించాలంటే ఆ గెస్ట్ హౌస్ సరైన ప్రాంతం. చెప్పడం ఆపి డానియల్ వంక చూశాడు. షాక్ తిన్నట్టు అలానే ఉండిపోయాడు Daniel. Hi Daniel, what happened? అడిగాడు పీటర్సన్. నువ్వు ఇండియా రావడం వెనుక ఇంత పెద్ద కారణం ఉందా? విస్మయంగా అడిగాడు డానియల్. ఇంతకన్నా బలమైన కారణం కూడా ఉంది. ఎక్కడైతే మా ఫోర్ ఫాదర్ వ్యాగిన్సన్ బిత్రోచిని నిద్రపుచ్చి సంతృప్తిని చేసి తిరిగి నిద్రలేపే ప్రయత్నంలో విఫలమయ్యాడో అక్కడే నేను సక్సెస్ అవ్వాలి. పీటర్సన్ బలంగా నిశ్వసించి అన్నాడు. నాకు ఆ నమ్మకం ఉంది అన్నాడు డానియల్. బట్ నాకు లేదు అన్నాడు పీటర్సన్. అదేం?
మనం గెస్ట్ హౌస్లోకి ప్రవేశించడం అసాధ్యం అన్నాడు పీటర్సన్. What? Yes. అసంతృప్తుడైన బిత్రోచి అసంపూర్ణమైన నిద్రావస్థలో ఉన్నాడు. అతని తాలూకా శక్తులు కోపంతో ఉన్నాయి. ఆ గెస్ట్ హౌస్ తలుపులు తెరిచిన మరుక్షణం ఆ శక్తులు గెస్ట్ హౌస్ తలుపు తెరిచిన వ్యక్తిని పీక్కుని తింటాయి. చాలా ఘోరమైన మరణయాతన అనుభవిస్తాడు. బిత్రోచిని సంతృప్తిపరచాలంటే ముందుగా ఎవరినైనా పంపించాలి. అంటే ఆ గెస్ట్ హౌస్ తలుపులు తెరిచే గట్స్ ఉన్న వ్యక్తి కావాలి. ఎవరైనా అమాయకుడిని అక్కడికి పంపిస్తే సరిపోతుంది. తెలివి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి కావాలి. తెగింపుతో అడవి దాటి గెస్ట్ హౌస్ చేరుకునే వ్యక్తి ఎవరుంటారు? చిత్రావతి సమీపంలో ఉన్న ఆ అడవి క్రూర జంతువులతో నిండుంటుంది. గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతంలో బిత్రోచి అనుచర క్షుద్రశక్తులు పహారా కాస్తాయి. వాటిని దాటుకుని గెస్ట్ హౌస్ తలుపులు తెరిచిన మరుక్షణం గెస్ట్ హౌస్ లోపల అసంతృప్తితో క్షుద్రశక్తులు విరుచుకుపడతాయి. గెస్ట్ హౌస్ తలుపులు తెరిచిన వ్యక్తిని ఆహారంగా స్వీకరిస్తాయి. బిత్రోచి కోపాగ్ని చల్లారిపోతుంది. అప్పుడు మనం ఆ గెస్ట్ హౌస్లోకి అడుగు పెట్టగలుగుతాం చెప్పాడు పీటర్సన్. ఇంత పెద్ద ప్రాసెస్ ఉందా? డానియల్ అడిగాడు. అవును. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? మనము ప్రకటన ఇవ్వబోతున్నాం అన్నాడు పీటర్సన్. ప్రకటన ఏమని? చెబుతాను, పెన్ను పేపర్ పట్రా. డానియల్ పెన్ను పేపర్ తీసుకుని వచ్చాడు. 15 నిమిషాల తర్వాత పేపర్ డానియల్కిచ్చి, ఈ ప్రకటన ఓ ప్రముఖ పత్రికలో బాక్స్ ఐటెంలా వచ్చేలా చూడు. ఇంటర్వ్యూ హోటల్ స్టార్ నైట్లో, రూమ్ నెంబర్ 13లో అని ఆగి, ఎందుకంటే 13 13 వెరీ బ్యాడ్ నెంబర్. ఆ నెంబర్ గదిలో ఇంటర్వ్యూని క్షుద్ర ప్రేతాత్మలు కూడా తిలకిస్తాయి నవ్వి చెప్పాడు పీటర్సన్.